హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఊటీకి వచ్చాం ఫ్రెండ్స్. రోజ్ గార్డెన్కి అయితే వచ్చామండి. రాండి చూపిస్తా మీకు రోజ్ గార్డెన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, మా వారు నేను వచ్చాము ఊటీకి. చూడండి ఫ్రెండ్స్, రోజ్ పూలు ఎన్ని ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయో ఫ్రెండ్స్. చూడండి, చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. నాకు చాలా ఆనందం అనిపించింది ఫ్రెండ్స్ ఇవన్నీ చూడంగానే. అసలు చూడండి ఫ్రెండ్స్, మొత్తము ఇక్కడ ఉండేది చాలా బాగున్నాయి. ఇక్కడ రెండు స్టెప్పులుగా ఉన్నాయి. ఇదంతా ఒక పైనే ఉండం మనం ఇప్పుడు ప్రస్తుతం. చూడండి, మొత్తం బిల్డింగ్స్ కూడా ఎంత పైన ఉన్నాయి అన్నీ కింది చూపిస్తున్నా. కింద చూడండి, రెండు పార్ట్లు ఉంటుంది, ఒక పైన ఉంటుంది. ఇప్పుడు కింద పార్ట్లో మేమైతే పైన ఉన్నాం, కిందికి అయితే వెళ్ళలేదండి. చూడండి, అక్కడంతా కింది గార్డెన్ కనిపిస్తుంది. చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. మొత్తం ఊటీ చూడండి, హౌస్ అంతా కింద డౌన్లో ఉన్నాయి. మనమైతే ఇప్పుడు పైన ఉన్నాం కదా. చూడండి, రోజ్ గార్డెన్ మొత్తం చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుందండి. ఇక్కడ అంతా కింద మాత్రం ఉంది, మేము పైన లేయర్లో ఉన్నాము. కిందికి అయితే వెళ్ళలేదు, టైం అయితే లేదండి. మళ్ళీ మాకు ఇంతవరకు చూసి మొత్తం చూడండి, ఇళ్ళని ఊటీలో డబ్బా లెక్క షేప్ లెక్క కనిపిస్తున్నాయి మనకి. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, నాకైతే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. అక్కడ ఇక్కడ అన్ని చెట్లన్నీ చాలా ఆనందంగా ఉంది. చూడండి, మొత్తం రోజ్ పూలు చూడండి. మన ఊర్ల సైడ్ అయితే చిన్నగా పూస్తాయి కదా, ఇక్కడైతే చాలా పెద్దగా ఉండేవి ఫ్రెండ్స్ పువ్వులన్నీ, రోజులన్నీ చాలా బాగుండేవి ఫ్రెండ్స్. చూడ్డానికి కూడా చాలా మంది వస్తుంటారు, పోతుంటారు. చాలా ప్రదేశం కదండి ఊటీ అంటేనే. దానికి అందం. 5,000 మొక్కలు, 7,000 మొక్కలు, 7,000 మొక్కలు ఉన్నాయండి ఇక్కడ మొత్తము రోజ్ పూలన్నీ. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో, చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి మొత్తం.
ఇతని
రోజ్ మొత్తము ఎన్ని పువ్వులు ఉన్నాయి చూడండి. ఇంత రోజ్ పువ్వులు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ఊటీకి వస్తే కంపల్సరీగా రోజ్ గార్డెన్ అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా ఆనందంగా ఉంటుంది, మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడ, ఆ పువ్వు పట్టుకుంటే దాని ఆనందమే వేరండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆనందం ఉంటుందో. ఆ ఫ్లేవర్ మన తలలో పెడితే కానీ అంత ఆనందం అనిపిస్తుంది. కానీ ఇక్కడైతే కొయ్యలేమండి, కోస్తే 500 ఫైన్ వేస్తారు మనకి. ఊరికే చూసి ఆనందించడమే మన వరకు. కోసామంటే ఫైన్ మాత్రం కంపల్సరీ పడుతుంది. గార్డ్స్ మొత్తం తిరుగుతూ ఉంటారు పార్కులో. చూడండి ఫ్రెండ్స్, రెండు కలర్స్, ఒకటి ఎల్లో కలర్ ఉంది, ఒకటి బేబీ పింక్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చిందండి. నేను ఇన్ని రోజుల నుంచే చూడాలనుకున్నా, ఈ రోజు అయితే కుదిరింది. మేమైతే ఊటీకి వచ్చామండి, చూసాం ఫ్రెండ్స్. చూడండి పువ్వులన్నీ ఎన్ని ఉన్నాయో. మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత ఆనందంగా ఉంటామండి మనము. చూడండి ఎంత ఫ్లేవర్ ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.